ఈ రోజు సాయంత్రం జరగబోతున్న గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్కు పనులన్నీ దాదాపు పూర్తయినట్టనే చెప్పొచ్చు. ఫ్యాన్స్కి పాస్పోర్ట్ విత్ రూట్ గైడెన్స్తో వారికి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఏర్పాటు చేసిన విధానం, ఆ పాస్పోర్ట్ బుక్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. రాజమౌళి ప్లానింగ్ గురించి మరోసారి అందరూ వారెవ్వా అనేస్తున్నారు. రాజమౌళితో పాటు మహేష్ బాబు కూడా గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్కి పాసులు ఉన్నవారు మాత్రమే రండి, లేకపోతే మాత్రం వద్దని చెబుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ని ఇంత భారీగా ఏర్పాటు చేయడానికి మెయిన్ రీజన్, ఈ సినిమా మొదలైనప్పటి నుంచి ఎలాంటి అప్డేట్ ఇవ్వని జక్కన్న ఒక భారీ ఈవెంట్లో ఈ సినిమా రేంజ్ ఏంటన్నది చెప్పాలని డిసైడ్ అయ్యారు. అందుకే ఇంత పెద్ద ఈవెంట్ను ఏర్పాటు చేస్తున్నారు. S S M B twenty nine cinema ఈ ఈవెంట్లో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోంది. ఇప్పటికే సినిమా నుంచి వచ్చిన పృథ్వీరాజ్, ప్రియాంక చోప్రా పోస్టర్స్తో పాటు సంచారి సాంగ్ కూడా సెన్సేషన్ అయింది. ఇక ఈ రోజు ఈవినింగ్ ఈవెంట్లో మహేష్ బాబు లుక్తో పాటు ఫస్ట్ లుక్ టీజర్ కూడా రివీల్ చేస్తారని టాక్. అయితే ఈ గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్కి కేవలం ఆ సినిమా యూనిట్ మాత్రమే వస్తుందా, ఇంకెవరైనా స్పెషల్ గెస్ట్లు వస్తారా అన్నది తెలియాల్సి ఉంది. Globe trotter cinema international reach ఉన్న సినిమాగా ఇది రాబోతోంది కాబట్టి టాలీవుడ్ నుంచి డైరెక్టర్స్ కొందరు ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. అందులో రాజమౌళి గురువు దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆయనతో పాటు ఆర్జీవి, త్రివిక్రమ్ లాంటి స్టార్ డైరెక్టర్స్ కూడా గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్కి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయితే ఈ ఈవెంట్కి హాలీవుడ్ డైరెక్టర్స్, టెక్నీషియన్స్ కూడా వస్తారన్న టాక్ అయితే ఉంది. అయితే అందులో ఎంతవరకు నిజం ఉంది అన్నది ఈవినింగ్ తెలుస్తుంది. మొత్తానికి గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్తో తాను తీసేది తెలుగు సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా అని ఈ వేడుక ద్వారా మొదటి హెచ్చరిక జారీ చేయనున్నాడు రాజమౌళి.
Hi everyone. The Globetrotter update that you have all been eagerly waiting for is finally arriving. This event presented by TriLife will be exclusively live streamed on JioHotstar.
Globetrotter నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ ఫ్యాన్స్ కి పీస్ట్ ఇవ్వగా, నేడు రిలీజ్ అవబోతున్న మహేష్ బాబు లుక్ తో పాటు రిలీజ్ అవ్వబోతున్న గ్లింప్స్ కూడా నెక్స్ట్ లెవెల్ బజ్ క్రియేట్ చేస్తాయని చెప్పొచ్చు.
హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే రండి. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్డ్ ఎంట్రీ గేట్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We're all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి.
సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ ని నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనిపించేలాగా సక్సెస్ చేయాలని ఫిక్స్ అయ్యారు.